To the Satya for the people Live T V. Sir నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒకప్పటి నటి దేవిక అండ్ వాళ్ళ కూతురు వాళ్ళ కూతురు కనక అప్పట్లో కొంచెం మంచి ఆర్టిస్టులు, మంచి మంచి నటీమణులు సార్.
కొద్దిగా కాదు, పెద్ద నటీమణి దేవిక.
అదే పెద్ద నటి పెద్ద నటీమణులు, మంచి ఆర్టిస్టులు కూడా మంచి అప్పట్లో మంచి పేరు పొందారు, మంచి మంచి పేరు మంచి గుర్తింపు పొందారు. అయితే వాళ్ళ గురించి మన ప్రేక్షకులకి కొంచెం చెప్పండి సార్.
అంటే థ్రిల్లింగ్ సంఘటనలు చెప్పాలా?
వాళ్ళ జీవితంలో ఏం జరిగింది అసలు అంటే మన గత ఇంటర్వ్యూ చూసినట్లయితే మన పాత ఇంటర్వ్యూ చెప్పాము వారు ఫటాఫట్ జయలక్ష్మి గురించి, అలాగే వాళ్ళ ప్రస్థానం ఎలా జరిగింది మనం చాలా చేసాం చెప్పాం చెప్పాం వీళ్ళు వీళ్ళ ప్రస్థానం ఎలా జరిగింది, సినీ ప్రస్థానం.
సలీం మాస్టర్ గురించి చెప్పాం, ఆ రాజాచంద్ర అనుమానాస్పద మృతి గురించి చెప్పాం. నువ్వు అడిగేవన్నీ కూడా ఇలాంటివి అడుగుతున్నావు. అంటే ఎవరైనా
లేదు సార్, నేను అడగలేక మన ప్రేక్షకులు కోరుకుంటున్నారు, మన ప్రేక్షకులు కోరుకుంటున్నారు.
థ్రిల్లింగ్ సంఘటనలు అడుగుతున్నావు నువ్వు.
ఎందుకంటే ఎప్పుడు పాలిటిక్స్, ఈ ఈ రాజకీయాలు లేకపోతే ఇప్పుడు ఇవన్నీ కామన్గా చెప్తుంటారు ప్రతి ఛానల్లో కూడా. మనం అంటే మన ఛానల్ డిఫరెంట్గా వెళ్ళాలి సార్. అంటే ఎవరు చెప్పని సబ్జెక్టు మనం చెప్పాలి అని చెప్పేసి మన ప్రేక్షకులు కామెంట్లు కానీ మన ఫోన్ కాల్స్ వస్తున్నాయి సార్, ఇప్పుడు కూడా మాకు తెలియని చెప్పండి, లేకపోతే కొంచెం, ఎందుకంటే ఈ కాన్సెప్ట్ అనేవి మన మన యూట్యూబ్ ఛానల్స్లో మన మన వైజాగ్లో కానీ మన ఆంధ్రప్రదేశ్ అంటే ఎవరు చెప్పరు ఇటువంటి. వాళ్ళు ఎప్పుడూ రాజకీయాలు లేకపోతే న్యూస్ ఇవే తప్ప డిఫరెంట్ కాన్సెప్ట్గా వెళ్తే ఎప్పుడు కూడా మన మన ప్రేక్షకులు ఆదరిస్తారు సార్.
అంటే ఇప్పుడు రాజకీయాలు అంటే పాలిటిక్స్ వస్తుంది కదా, అందుకని ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. సో అందరూ పాలిటిక్స్ మీద దృష్టి సారిస్తారు. కాస్త వేసవి కాలంలో చల్లటి గాలిలాగా ఈ సినిమా విషయాలు కూడా కొంత చెప్తే బాగుంటుందని మనం చెప్తున్నాము. దేవిక ఒక అద్భుతమైనటువంటి నటీమణి. ఈవిడ చిత్తూరు జిల్లా చంద్రగిరి ప్రాంతం నుంచి వచ్చారు. మీకు బాగా తెలిసే ఉంటుంది, రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డ్స్ అని చెప్పి ఇస్తారు. అంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మంచి పెద్ద అవార్డు కింద ఈ అవార్డుని పరిగణిస్తారు. సో రఘుపతి వెంకయ్య నాయుడు మనవరాలు ఈ దేవిక. ఈవిడ అసలు పేరు ప్రమీలాదేవి. సో ఆవిడ ప్రమీలాదేవి కాస్త దేవి కింద తర్వాత కాలంలో సినిమా రంగంలో మార్చారు. వాళ్ళ అమ్మమ్మ గారి పేరు కనకమ్మ. ఆ కనకమ్మ గుర్తుగా తన కూతురికి కనక మహాలక్ష్మి అని పేరు పెట్టుకున్నారు. అడిగావు కదా నువ్వు దేవిక కనక అని. సో ఆ విధంగా అమ్మమ్మ పేరు కనక వచ్చింది. సో ముందు దేవిక సినిమా ప్రస్థానం గురించి మనం చూద్దాం. దేవికకి నాటక అనుభవం అనేది లేదు. చిన్నప్పటి నుంచి నాటకాలు కానీ అలాంటివి అనుభవం లేదు. మొట్టమొదటిసారిగా రేచుక్క అనేటువంటి సినిమాలో ఒక వ్యాంప్ క్యారెక్టరు ఆవిడకు వచ్చింది, హీరోయిన్ కాదు. అయితే ఆ సినిమా షూటింగ్లో ఆవిడ సరిగా డైలాగులు చెప్పలేకపోవటం, తర్వాత సరిగా యాక్టింగ్ చేయలేకపోవటం, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. దానికి పుల్లయ్య డైరెక్టర్.
సరే, ఆ సినిమా అయిపోయింది, సినిమా రిలీజ్ అయింది. సినిమా రిలీజ్ అయినప్పుడు చాలామంది ఈ అమ్మాయి చాలా బాగుంది కానీ అసలు నటన రాదు అని చెప్పేసి విమర్శించారు. ఈ విమర్శలు ఈవిడ విన్నారు. విని ఇలా కాదు, మనం ఇలా నటన సరిగా రాకపోవడం కూడా కరెక్ట్ కాదని ఈవిడ తర్వాత నాటకాల్లో నటించడం మొదలుపెట్టారు. అప్పట్లో శివాజీ గణేష్కి ఒక రికార్డింగు ప్లస్ ఇలాగ నాటకాల ట్రూపు ఉండేది. ఈ నాటకాల ట్రూప్లో ఈవిడ జాయిన్ అయ్యి రెండు సంవత్సరాల పాటు అటు తమిళనాడులోను ఇటు ఆంధ్రప్రదేశ్లోను కూడా ఈవిడ నాటకాలు వేశారు. చాలామంది నాటకాలు వేసి సినిమా రంగంలోకి వస్తారు, కానీ ఈవిడ సినిమా రంగంలోకి వచ్చి ఫెయిల్యూర్ అయ్యి నాటకాల్లోకి వెళ్ళి అనుభవం నేర్చుకొని తర్వాత మళ్ళీ సినిమాల్లో నటించడం మొదలుపెట్టారు. రెండోసారి ఎప్పుడైతే ఈవిడ వచ్చారో ఈవిడ అద్భుతమైనటువంటి నటన ప్రదర్శించారు. ఈవిడ నటించిన సినిమాలు చాలా మంచి విజయాలు సాధించాయి. దాంతో ఎన్టీ రామారావు సరసన ఈవిడ ఎక్కువగా హీరోయిన్గా నటించడం మొదలుపెట్టారు. హీరోయిన్గా ఎన్టీ రామారావు పక్కన ఇరవై రెండు సినిమాల్లో ఈవిడ నటించారు. అంటే సావిత్రి ఏమో నాగేశ్వరరావు పక్కన ఎక్కువగా నటించేవారు. కాల్ షీట్లన్నీ కూడా నాగేశ్వరరావుకి ఇచ్చేవాడు. కానీ ఎన్టీ రామారావుకి ఒక అంజలీదేవి, కృష్ణకుమారి, కేఆర్ విజయ, తర్వాత దేవిక, ఇలాంటి వాళ్ళే తప్ప పెద్ద హీరోయిన్లు బయట ఇబ్బంది పడేవాడు ఆయన. అందుకని ఒక రకమైనటువంటి బంధం దేవికిను ఎన్టీ రామారావు మధ్య కుదిరింది. సో ఏ సినిమా కావాలన్నా ముందు దేవికని తీసుకొని ఆ సినిమా చేసేవాళ్ళు. అందులో గండికోట రహస్యం అనే సినిమా చాలా అద్భుతమైనటువంటి వచ్చింది. జానపద సినిమాలు ఎక్కువగా నటించేవాళ్ళు, సాంఘికాల్లో కూడా నటించేవాళ్ళు. సోషల్ సినిమాలో అయితే అక్కినేని నాగేశ్వరరావు సరసన హీరోయిన్ కింద నటించలే. అక్కినేని నాగేశ్వరరావుకి వదిన కింద మాత్రం ఈవిడ నటించారు. అదే ఆ సినిమా పేరు శాంతి నివాసం. అయితే ఈవిడ నటన తర్వాత ఈవిడకున్నటువంటి వాచకం ఆ రోజు తెలుగు సినిమా రంగంలో దేవికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తీసుకొచ్చింది. ఎంత గుర్తింపు తీసుకొచ్చిందంటే పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో విజయ చిత్ర అనేటువంటి మ్యాగజైన్ స్టార్ట్ అవుతుంది. విజయ చిత్ర అంటే బి నాగిరెడ్డి, విజయవాణి ప్రొడక్షన్స్ వాళ్ళది, చందమామ అది ఉంది కదా, వాళ్ళు అనమాట దానికి పబ్లిషర్స్. ఈ విజయ చిత్రలో ఫ్రంట్ పేజీ ఎవరిది వస్తుంది, ఓపెనింగ్ సంచిక అని చెప్పేసి చాలామంది ఆతృతగా ఎదురు చూశారు. అప్పటికి సావిత్రి మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. భానుమతి, జమున, అంజలీదేవి, కృష్ణకుమారి, కేఆర్ విజయ ఇలాంటి గొప్ప నటీమణులు వాళ్ళలో ఎవరిదో ఒకటి వస్తుందని అనుకున్నారు. ముఖ చిత్రం ముఖ చిత్రం దేవికతో వచ్చింది. వచ్చేప్పటికి సినిమా ఇండస్ట్రీలో అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఈవిడ తెలుగు కుటుంబంలో ఒక నిండు ముత్తైదువుగా, లేకపోతే తెలుగు కుటుంబానికి ప్రత్యేకమైనటువంటి ఒక ఆడపడుచుగా ఈవిడ కనబడుతుందన్నమాట. మొహంలో సాత్వికత్వం, తర్వాత ప్లెయిన్నెస్ ఇవన్నీ కూడా కనపడటంతో విజయ్ చిత్రంలో ఫ్రంట్ పేజీ రావటం ఆ రోజుల్లో చాలా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈవిడ కాంతారావుతో జానపద సినిమాల్లో కూడా నటించారు. సో ఆ విధంగా చూసుకుంటే శోభన్ బాబుతో కూడా కలిసి నటించడం జరిగింది. అయితే తర్వాత కాలంలో ఏమైందంటే ఆవిడ ప్రతి వ్యక్తి అద్భుతమైనటువంటి ప్రగతి సాధిస్తున్నప్పుడు, మంచి హీరోయిన్గా ఎస్టాబ్లిష్ అయినప్పుడు కొంతమంది కొన్ని తప్పులు చేస్తుంటారు. ఆ తప్పుల్లో భాగంగానే ఈవిడ దేవదాసు అనేటువంటి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని ప్రేమించింది. అసిస్టెంట్ డైరెక్టర్ని ప్రేమించి అతన్ని పెళ్లి చేసుకుంది. అతన్ని డైరెక్టర్ చేయాలి, ఇది ఆవిడ కోరిక. అంటే నేను చెప్పాను కదా, అరవై డెబ్బైలోకి వచ్చేప్పటికి ఈ హస్బెండ్ని డైరెక్టర్గా పెట్టాలని ఆవిడ తమిళంలో ఒక సినిమా తీసింది. తమిళంలో తీసిన సినిమా కూడా అబ్దుల్ గఫూర్ అని అతను పేరు పెట్టి ప్రొడ్యూసర్ కింద ఈవిడ పెట్టుబడి పెట్టింది. పెట్టుబడి పెడితే ఆ తమిళంలో ఆ సినిమా బాగా ఆడింది ఆడింది అవార్డు కూడా వచ్చింది. తర్వాత ఏం చేసిందంటే తెలుగులో స్త్రీ గౌరవం అని చెప్పేసి కృష్ణరాజు దీనికి మెయిన్ క్యారెక్టరు, తర్వాత దేవిక అందులో ప్రధానమైనటువంటి క్యారెక్టర్తో నటించింది. నటించినప్పుడు ఆ సినిమా తెలుగులో ఆడలేదు స్త్రీ గౌరవం, దాంతో డబ్బులు లాస్ వచ్చాయి. ఆవిడ ఏం చేసిందంటే పేర్లు మాత్రం నిర్మాతల పేర్లు పెట్టేది, నిర్మాతల పేర్లు పెట్టి ప్రొడ్యూసర్ ప్రొడక్షన్లో డబ్బులు తను ఖర్చు పెట్టేది. ఎందుకంటే మొగుడు డైరెక్టర్గా ఎస్టాబ్లిష్ అవ్వాలనేటువంటి కోరికతో పెడితే ఈవిడ సంపాదించిన డబ్బుల్లో చాలా భాగాన్ని ఆ విధంగా నష్టపోయింది. నష్టపోతే ఇంకా తెలుగు సినిమా రంగంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం పొందినటువంటి దేవిక పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత కొత్త హీరోయిన్ల వరవడి వచ్చేసింది. కొత్త హీరోయిన్లు అంటే వాణిశ్రీ, తర్వాత జయలలిత, ఇలాంటి వాళ్ళందరూ కూడా వచ్చేసారు. వస్తే వీడికి నెమ్మదిగా క్యారెక్టర్లు హీరోయిన్ స్థాయి నుంచి వదిన క్యారెక్టర్ స్థాయికి వచ్చేసింది. సో ఈవిడ నటించినటువంటి ఎన్టీ రామారావు పక్కనే ఈవిడ వదిన కింద నిప్పులాంటి మనిషి అనేటువంటి సినిమాలో అక్క ఎన్టీ రామారావుకి వదిన కింద నటించింది మొట్ట మొట్టమొదటిసారి. నటించేటప్పటికి ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలామంది ఆశ్చర్యపోయారు, అది కలర్ సినిమా, దేవికేంటి ఎన్టీ రామారావుకి వదిన కింద నటించడం ఏంటని. తర్వాత పాపం పసివాడు అనే ఒక సినిమా వచ్చింది. పాపం పసివాడులో కూడా చాలా మంచి విజయం సాధించింది. అందులో కూడా ఆవిడ క్యారెక్టర్ ఆర్టిస్ట్ కింద నటించింది. తర్వాత కృష్ణ నిర్మించినటువంటి పన్నెండు కాపురం, పన్నెండు కాపురంలో కృష్ణకి వదిన కింద నటిస్తుంది ఆవిడ. ఆ సినిమాలో జమునతో కలిసి పోటీపడి నటించింది. అది కూడా సూపర్ డూపర్ హిట్ విజయాలు సాధించింది. సో హీరోయిన్ నుంచి వదిన, వదిన నుంచి అమ్మ, ఇలాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఆవిడ మారిపోవడం జరిగింది. దాంతో తెలుగులో ఆవిడ తమిళంలో అన్నీ కలుపుకొని ఒక నూట యాభై సినిమాలు నటించింది. కానీ ఆవిడ పదిహేను సంవత్సరాల వయసులో తెలుగు సినిమా రంగంలోకి వచ్చింది. ముప్పై సంవత్సరాల వయసుకి సినిమాల్ని తగ్గించేసుకుంది. అంటే ఇక సినిమాలో అప్పుడప్పుడు అడపాదడపా నటించిందే తప్ప ఆవిడ సినిమా కెరీర్ ముప్పై సంవత్సరాల వయసుకి అయిపోయింది. అయిపోయిన తర్వాత అప్పుడు ఆవిడకి డెబ్బై మూడులో ఈ ఈ సినిమా కెరీర్లో జరుగుతున్నప్పుడు ఒక పాప పుట్టింది. ఇద్దరు పాపలు పుట్టారు. ఇద్దరు పాపలు పుట్టినప్పుడు ఒక పాప చనిపోయింది. ఆ బతుకున్న అమ్మాయికి కనక మహాలక్ష్మి అని చెప్పి పేరు పెట్టుకుంది. సో ఆ కనక మహాలక్ష్మి తర్వాత కనక కింద మారింది. సో ఆవిడ ముప్పై సంవత్సరాలకి సినిమాలన్నీ కూడా ఆపేసుకొని తను సంపాదించిన ఆస్తిలో చాలా భాగం పోగొట్టుకొని ఈ దేవదాస్ అనే అతనితో ఈ ఇబ్బందులు పడటం ప్రారంభించింది. చివరికి సంపాదించిన ఆస్తి ఇదంతా కూడా ఇలాగ ఇబ్బంది పడుతుందని తను ఏం చేసిందంటే పంతొమ్మిది వందల తొంభైలో దేవదాస్కి విడాకులు ఇచ్చింది. అఫీషియల్గా విడాకులు ఇవ్వటం జరిగింది. విడాకులు ఇచ్చిన తర్వాత కనకకి చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి. నేను చెప్పినటువంటి కనక తను స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వయసులో స్కూల్లో జాయిన్ చేసినప్పుడు మొట్టమొదటిగా అమ్మాయి ఏడ్చింది. ఎవరికైనా స్కూల్కి వెళ్తే ఫస్ట్ జాయిన్ చేసినప్పుడు ఏడుస్తారు. ఏడ్చింది. ఏడిస్తే దేవికి ఈ విషయం తెలిసి వెళ్ళి, అమ్మ నువ్వు ఏడవద్దు, నీకు నచ్చితేనే స్కూల్కి వెళ్ళు, లేకపోతే లేదని అంత ముద్దు చేసేది కూతుర్ని. సరే, అప్పటికి అమ్మాయి వెళ్తుంది, ఆరో తరగతి వరకు చదువుకుంది. కానీ ఆరో తరగతి తర్వాత చదువు మార్పించవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ దేవదాసు నీడలా వదల్లా ఆ స్కూల్కి వెళ్ళి, చెన్నైలో ఆ స్కూల్కి వెళ్ళి అక్కడ ఎవరైతే టీచర్స్ ఉంటారో, హెడ్ మాస్టర్ ఉంటారో వాళ్ళతో గొడవలు పడేవాడు. ఎందుకంటే నేనే తండ్రిని, ఈ గార్డెన్ కింద వాళ్ళ మేనమామ పేరు యాడ్ చేశారు. సో నేను తండ్రిని కాబట్టి నేను ఈ పిల్లల్ని నేను తీసుకెళ్ళిపోతాను, లేదా కిడ్నాప్ చేస్తాను అని చెప్పి వాళ్ళతో తరచూ గొడవ పడుతుండేవాళ్ళు. ఈ గొడవలు గొడవల కారణంగా దేవికి భయపడింది. భయపడి ఏం చేసిందంటే, ఒకవేళ నిజంగా కిడ్నాప్ చేస్తాడేమని చెప్పేసి అమ్మాయిని స్కూల్ మాన్పించి తన ఇంట్లోనే ట్యూషన్ పెట్టించి అక్కడే ఇంటి దగ్గర చదివించేది. ఆ విధంగా ఆ కనక స్కూల్కి వెళ్ళటం మానేసింది. ఎప్పుడైతే ఈ తండ్రి అంటే విడాకులు తీసుకున్నటువంటి భర్త ఆమెకి తండ్రి రకరకాలుగా వేధింపులు గురి కావడంతో అమ్మాయికి ఒక రకమైనటువంటి ఒంటరితనానికి లోనైంది కనక. ఎందుకంటే బంధువుల్ని ఇంటికి రానిచ్చేది కాదు దేవిక. ఎందుకంటే ఎవరు వచ్చి ఏం మాట్లాడతారో, పిల్ల ఏమైనా మానసికంగా ఇబ్బంది పడుతుందేమో అని చెప్పేసి ఎవరికి కూడా అపాయింట్మెంట్ లేకుండా ఇంటికి రానిచ్చేది కాదు. తర్వాత పిల్లని ఎవరిళ్ళకి వెళ్ళనిచ్చేది కాదు. అంటే ఈ అమ్మాయికి ఎవరు ఫ్రెండ్స్ లేరు. చిన్నప్పటి నుంచి కూడా ఇంట్లోనే ఉండటం, ఇంట్లోనే పెరగటం, తల్లే దైవంలాగా అయిపోవటం, తల్లి ఆంక్షలు ఎక్కువ, ఎవరిని మాట్లాడిచ్చేది కాదు. ఫోన్ కూడా తనే తీసేది తప్ప పిల్లల్ని తీనిచ్చేది కాదు. ఈ రకమైన వాతావరణంలో ఒంటరితనానికి బాగా అలవాటు పడిపోయింది కనుక. తల్లి తప్ప ఇంకెవరూ తెలియదు. సో ఇదే సమయంలో అతను అనేక రకాలైనటువంటి కేసులు వేశాడు కోర్టులో. ఎవరు? దేవదాస్ అని అతను. మొట్టమొదటి కేసు ఏంటంటే, అమ్మాయిని నాకు ఇవ్వాలి, ఎందుకంటే మా ఇద్దరికి విడాకులు పొందినప్పుడు అమ్మాయిని నా సంరక్షణలో ఉంచాలి, నేనే ఉండాలి గార్డియన్గా అని చెప్పేసి మొట్టమొదటి కేసు వేశాడు. వేస్తే కోర్టు ఆ కేసు కొట్టేసింది. కొట్టేసి తల్లి సంరక్షణలోనే ఉండాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చింది. ఇచ్చిన తర్వాత తన వారసురాలుగా సినిమా రంగంలోకి నిలబెట్టాలి అనేటువంటి భావంతో దేవిక బ్రహ్మర్షి విశ్వామిత్ర అనేటువంటి సినిమాలో సీత క్యారెక్టర్ని వేయించారు. వేయిస్తే ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత అది కొంచెం లేట్ అయింది ఆ ప్రొడక్షన్ అవ్వటం అదేను. కానీ అంతకుముందే ఒక తమిళ సినిమాలో ఆమె నటించిన సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. అందులో రామరాజు అనే ఒక తమిళ హీరో అతనితో నటించిందనమాట. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవడంతో తమిళంలో అవకాశాలు రావటం మొదలుపెట్టాయి. మన తెలుగులో అయితే రాజేంద్ర ప్రసాద్తో వాల్జడ తోలుబెల్ట్ అనే సినిమాలో కూడా నటించింది. ఆ సినిమా కూడా ఆన్ అండ్ యావరేజ్గా బాగానే వెళ్ళింది. తమిళంలో తనకు ఒక పేరుంది. బి క్లాస్ సెంటర్లోనూ సి క్లాస్ సెంటర్స్లోనూ కూడా కనక నటించిన సినిమాలు మంచి హిట్ అయ్యేవి. అంటే ఏ క్లాస్ సెంటర్స్లో పెద్ద రాబడి రాకపోయినా బి క్లాస్ స్క్రీన్ అని చెప్పి అనేవాళ్ళు. అంటే ఆవిడ సినిమాలు మినిమం గ్యారంటీ. సో అద్భుతమైన విజయాలు సాధించి తమిళంలో ఒక యాభై సినిమాల వరకు ఆవిడ మొత్తం తన కెరీర్లో నటించింది. సో ఈ క్రమంలో ఏంటంటే ఎన్టీ రామారావు ఇక్కడ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కన దేవికి చెప్పారు, నువ్వు ఇక్కడికి వచ్చేసాయి చెన్నై నుంచి, నీకు ఒక ఆర్టిస్ట్వి, ఆర్టిస్ట్కి అప్పుడు స్థలాలు ఇచ్చేవాళ్ళు, ఇళ్ల స్థలాలు ఇచ్చేవాళ్ళు, చిత్రపురి కాలనీ, లేకపోతే ఫిల్మ్ నగర్ ఇలాంటి వాటిల్లో సైట్లు అలాట్ చేసేవాళ్ళు. చాలామంది ఇల్లు కూడా కట్టుకొని సెటిల్ అయ్యారు. సో నువ్వు ఇక్కడికి వచ్చేసి ఇక్కడ సెటిల్ అవ్వు, నీకు ఇక్కడ దూరదర్శన్ ఉంది, లేకపోతే నేను అవకాశాలు ఇప్పిస్తాను అంటే కూడా ఎన్టీ రామారావు మాటను పెడచెవిన పెట్టింది ఆవిడ. హైదరాబాద్కి తరలి రాల, చెన్నైలోనే ఉండిపోయింది. దానితోడు నేను చెప్పినటువంటి ఈ నీడలా వెంటాడే దేవదాస్ ఎప్పుడు వాళ్ళని వెంటాడుతూనే ఉన్నాడు. దాంతో ఈవిడకి అతి శ్రద్ధ ఎక్కువైపోయింది. అతి శ్రద్ధ ఎక్కువైపోయి షూటింగ్లో కూడా వాళ్ళ తండ్రి దేవరాజు దేవదాస్ వస్తాడని అమ్మాయిని ఏమైనా కిడ్నాప్ చేస్తాడని భయపడేది. భయపడి అసలు కూతురు వదిలేది కాదు. హీరో పక్కన మాట్లాడాలంటే కుదిరేది కాదు, షూటింగ్లోనే వదిలిపెట్టేది. తర్వాత ఆంక్షలు, ప్రొడ్యూసర్స్ మాట్లాడాలంటే ఆంక్షలు, డైరెక్టర్లు మాట్లాడాలంటే ఆంక్షలు. దాంతో సినీ పరిశ్రమ విసుగెత్తిపోయింది. విసుగెత్తి తమిళ ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ డైరెక్టర్స్ ఒక తీర్మానం చేశారు, ఈ దేవిక వల్ల కనకని మనం సినిమా షూటింగుల్లో సరిగా వాడుకోలేకపోతున్నాం, ఈమె హీరోయిన్ కింద బుక్ చేయొద్దు అని చెప్పేసి ఒక తీర్మానం చేశారు. మొట్టమొదటిసారి ఒక నటీమణి మీద జరిగింది. అలా రెండు సంవత్సరాల పాటు కనకని తమిళ ఇండస్ట్రీలో తమిళ సినిమా ప్రొడ్యూసర్స్ ఎవరు కూడా బుక్ చేసుకోవాలి.
దాంతో దేవిక గ్రహించింది, తన వల్ల తన కూతురు కెరీర్ దెబ్బతింటుంది అని చెప్పేసి తనే దిగొచ్చి ఆవిడ మళ్ళీ కొంత సడలింపులు ఇచ్చింది. ఆ సడలింపులు ఇవ్వటం వల్ల మళ్ళీ కనకని బుక్ చేసుకోవడం మొదలుపెట్టారు. అయితే తెలుగులో ఈవిడ ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ప్రాంతం డిసెంబర్ ఆ ప్రాంతాల్లో శ్రీ మద్దూరాటి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర అనే సినిమా రిలీజ్ అయింది. అందులో దేవి కూడా నటించారు. కానీ ఆ సినిమా చూసిన వాళ్ళు ఎవరు దేవికను గుర్తుపట్టల. ఎందుకంటే అప్పటికే చాలా అందంగా ఉండే దేవిక గుర్తుపట్టినటువంటి స్టేజ్కి అందాన్ని కోల్పోయి చాలా చిన్న వయసులోనే ఆవిడ అలా అవటం, ఎవరికి కూడా గుర్తింపు పొందని క్యారెక్టర్ చేయటం చాలామంది బాధపడ్డారు కూడా. దేవికి ఏంటి ఒకప్పుడు అంతా చాలా అందాలు రాసి ఆవిడ అలాగే అయిపోయింది ఏంటని చెప్పేసి చాలామంది బాధపడ్డారు. బాధపడిన తర్వాత ఈ రకంగా కనక కూడా పదిహేను సంవత్సరాల వయసులో, తల్లి ఏ వయసులో అయితే వచ్చిందో అదే దాంట్లో కూడా ఈ పదిహేను సంవత్సరాల వయసులో కనక కూడా ఈ సినిమా ఫీల్డ్లోకి ఎంటర్ అయింది. ఎంటర్ అయినప్పుడు ఒక గ్యాసిప్, ఒక రూమరు చాలా ప్రచారంలోకి వచ్చింది. అదేంటంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు కనకని ఎన్టీ రామారావు పెళ్లి చేసుకున్నారనేటువంటి వార్త ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే అప్పట్లో ఎన్టీ రామారావు గారి మీద అనేక వార్తలు వచ్చేవి. ఇలా సోషల్ మీడియా లేదు, ఇలా ఛానల్స్ లేకపోయినా కూడా కొన్ని వార్తలు వచ్చేవి. వాటి శవాల పూజ చేసేవాడని, Osmania university, Osmania medical college నుంచి ప్రతిరోజు ఒక శవాన్ని అంబులెన్స్లో తీసుకొచ్చేవాళ్ళని, ఆయన శవ పూజ చేసేవాడిని. అలాగే ఆయన ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి అవ్వాలంటే ఆయనకి ఒక సతీమణి ఉండాలని, సతీమణితో ఒక రాజ సంకల్ప యాగం, ఒక యాగం అన్నమాట. ఆ యాగం చేయాలంటే భార్య ఉండాలని, ఆ భార్య పొందడానికి కనకనే పెళ్లి చేసుకుంటారని ఇలాంటి రూమర్స్ వచ్చాయి. ఈ రూమర్స్ అన్నీ కూడా అబద్ధాలే, అవాస్తవాలే. ఎందుకంటే ఎన్టీ రామారావు ఎప్పుడూ కూడా అలాంటి ఆలోచన ఎప్పుడు చేయలేదు, శవాల పూజ కూడా చేయలేదు. కానీ అప్పట్లో సోషల్ మీడియా లేకపోయినా సొసైటీలో మాత్రం ఆ వార్త వచ్చింది, ఇలా కనకని పెళ్లి చేసుకుంటారని. కనక చాలా చిన్నపిల్ల అప్పటికైనా, అదొక రూమర్ చాలా తీవ్రమైనటువంటి ప్రచారం పొందింది. ఆ తర్వాత కాలంలో ఏమైందంటే దేవిక నెమ్మదిగా ఇలాగా అవుతున్న సమయంలో ఆవిడ ఆరోగ్యం కూడా నెమ్మదిగా క్షీణించడం మొదలుపెట్టింది. ఆవిడకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ ప్రాబ్లం వచ్చి ఒక పెద్ద హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా చేసుకోకుండా ఒక చిన్న హాస్పిటల్లో ఆవిడ ట్రీట్మెంట్కి వెళ్ళింది. ఆ ట్రీట్మెంట్ సఫలీకృతం కాలేదు. కాకపోవడం వల్ల రెండు వేల రెండో సంవత్సరంలో ఆవిడ హార్ట్ అటాక్తో మరణించారు ఆవిడ. అప్పటికి ఆవిడ వయసు కేవలం యాభై తొమ్మిది సంవత్సరాలు మాత్రమే.
యాభై తొమ్మిది సంవత్సరాల వయసులో అంటే ఆడికి ముప్పై సంవత్సరాలకి ఆవిడ సినిమా కెరీర్ అయిపోయిందని మనం చెప్పాం కదా. అలాగే కనక కూడా రెండు వేల రెండో సంవత్సరం తర్వాత ఆవిడ సినిమాల్లో ఎక్కువగా నటించలే, ఏదో అడపదడప ఒకటి రెండు సినిమాల్లో నటించింది. కానీ కనక కూడా ముప్పై సంవత్సరాల వయసులోనే ఆవిడ సినిమా కెరీర్ అంతమైపోయింది. అయితే ఇక్కడ చెప్పుకున్న విషయం ఏంటంటే తల్లి తల్లికి పెళ్ళయ్యి ఒక అసిస్టెంట్ డైరెక్టర్ని డైరెక్టర్ చేద్దామని డబ్బులు పోగొట్టుకుంది. సో వైవాహిక జీవితం సరిగా సాగల. అలాగే కూతురు కూడా రెండు వేల ఏడో సంవత్సరంలో పెళ్లి చేసుకుంది. పెళ్లి చేసుకుంటే అతను రెండు వారాలు కాపురం చేశాడు. రెండు వారాల తర్వాత కిడ్నాప్ అయ్యాడు. కిడ్నాప్ అయిన వాడు ఎక్కడికి పోయాడో, పారిపోయాడో, ఎటుపోయాడో ఎవరికీ తెలియదు, ఇప్పటికీ కూడా తెలియదు. సో పెళ్ళైన రెండు వారాలకే మూడు కనిపించలేదు. ఆ విధంగా ఆవిడ వైవాహిక జీవితం పూర్తిగా నాశనం అయిపోయింది. పెళ్లి చేసుకున్నా కూడా సుఖం లేని పరిస్థితికి వచ్చేసింది. మళ్ళీ ఒంటరి జీవితం. అప్పుడే ఎంటర్ అయ్యాడు మళ్ళీ ఈ దేవదాసు. అటు తల్లిని వదిలిపెట్టలా, ఇప్పుడు కూతుర్ని వదిలిపెట్టలా, మళ్ళీ ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి ఏం చేశాడంటే నీకు మళ్ళీ పెళ్లి చేస్తానని ఒక పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. ఆ పెళ్లి సంబంధం ఏమిటంటే వయసులో చాలా పెద్ద ముసలివాడు. సో దేవికి ఏం చేసిందంటే నేను చేసుకోనని చెప్పి వదిలిపెట్టినా కూడా తండ్రి అమ్మాయి మీద ఆస్తి మీదకి కోర్టులో కేసేశాడు. అంటే ఒకే ఒక బిల్డింగ్ ఉంది, తండ్రి తల్లి తరఫున వచ్చిన ఫస్ట్ ఆవిడ చెన్నైలో ఉండేది కదా, ఆ ఇంటికి రిపేర్లు చేయక అది శిథిలావస్థకు వచ్చేసింది. అంటే డబ్బులు మెయింటైన్ చేయడానికి కూడా ఆ బిల్డింగ్కి కనక దగ్గర డబ్బులు లేవు. దాంతో ఆ ఆస్తి మీద కూడా దావా వేశాడు. ఏమని వేశాడంటే అది యాక్చువల్గా దేవిక విల్లు రాసింది. ఆ విల్లులో రాసినటువంటి దేవిక సిగ్నేచరు అసలు ఒరిజినల్ సంతకం కాదు, అది డూప్లికేట్ సిగ్నేచరు, కాబట్టి ఆ బిల్డింగ్ కూడా నాకే రావాలని చెప్పేసి కోర్టులో కేసు వేశాడు. కోర్టులోనేమో ఆ కేసు రన్ అవుతోంది. రన్ అవుతుంటే ఒక పక్క పెళ్లి చేసుకున్న భర్త రెండు వారాలకే కిడ్నాప్ అయ్యాడు. దాంతో ఆవిడ ఏం చేసిందంటే తలుపులు వేసుకొని ఇంట్లోనే ఉండడం ప్రారంభించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అమ్మాయికి అలవాటు ఏంటి, అవన్నీ కలవటం అలవాటు లేదు. తల్లి ఒంటరిగా పెంచింది. సో తలుపులన్నీ వేసుకొని ఇంట్లోనే వంట వండుకోవటం, తన గది నుంచి బయటికి రాకపోవటం, ఎవరితోనూ ఫోన్లు చేయకపోవటం, తర్వాత బయట తను నటించిన హీరోలతో కూడా ఎవరితోనూ మాట్లాడకపోవటం, ఇవన్నీ కలిపి ఆవిడ ఒంటరి జీవితంలో ఒక ఇదిగా అంటే ఒక తన ఇంట్లోనే తన బందీ అయిపోయింది. బందీ అయిపోతే దేవదాసు ఏం ప్రచారం చేశారంటే అమ్మాయికి పిచ్చి అని చెప్పి ప్రచారం చేశారు. తర్వాత డ్రగ్ ఎడిక్ట్ అని చెప్పి ప్రచారం చేశారు. అందులో నిజంగా డ్రగ్ ఎడిక్టా, ఆమెకి మెంటల్గా ప్రాబ్లం ఉందా బయట ప్రపంచానికి తెలియదు. కానీ ఇతను ఆ విధంగా ప్రచారం చేశాడు. ప్రచారం చేసి ఆ ఇల్లు నాకే ఇచ్చేయాలని చెప్పి అడిగినప్పుడు ఒక ఛానల్లో వీళ్ళిద్దరూ కూడా మాట్లాడుకోవడం జరిగింది. తమిళ ఛానల్లో తమిళ ఛానల్లో ఎంత ఘోరంగా మాట్లాడారంటే దేవదాసు ఈ దేవిక ఒక ప్రాస్టిట్యూట్, అనేక మందితో తిరిగేది అని చెప్పేసి కూతురు ఎదురుగుండానే ఆరోపించాడు. అలాగే తండ్రి వెధవని, తన్ని చాలా బాధిస్తున్నాడని అని తండ్రిని దూషించింది కనక. ఇదంతా తమిళ్లో జరిగినటువంటి ఇదన్నమాట. సరే, ఈ రకమైనటువంటి ఒడిదుడుకులు కూతురు కూడా తప్పలా, తల్లికి తప్పలేదు, కూతురికి తప్పలేదు. ఈ ప్రాంతంలోనే ఇంకో రూమర్ వచ్చింది, ఏంటంటే కనకకి క్యాన్సర్ వచ్చింది, కేరళ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటుందని మళ్ళీ ప్రచారం వచ్చింది. కొంతమంది అంటే ఏంటంటే ఈ క్యాన్సర్ వచ్చి తగ్గిపోయిందని కొంతమంది అంటారు. కనకేమో అసలు నాకు క్యాన్సర్ రాలేదు, తండ్రే తన విధంగా ఇలాగ దుష్ప్రచారం చేశాడని కనక మళ్ళీ ఆరోపించింది. ఇదంతా రెండు వేల పదిహేడు వరకు ఇదే తతంగం. అంటే కూతురికి మనశ్శాంతి లేదు, కూతురికి ఆస్తి మీద క్లెయిమ్ లేకుండా ఇక కోర్టులో రన్ అవుతోంది, రిపేర్లు చేయించడానికి కూడా డబ్బులు లేవు. అంటే ఒకప్పుడు దేవిక నూట ఎనభై సినిమాల్లో నటించి పెద్ద పెద్ద నటీమణులు శివాజీ గణేశన్, ఎంజి రామచంద్రతో కూడా సినిమా నటించింది, ఎన్టీ రామారావు, శోభన్ బాబు ఇలాంటి సరసన నటించిన దేవిక ఎలా ఇబ్బందులు పడిందో అదే ఇబ్బందులు, అంతకంటే ఎక్కువ ఇబ్బందులు కనకబడింది. తర్వాత రెండు వేల పదిహేడవ సంవత్సరం నుంచి ఈవిడెక్కడుంది, ఏం చేస్తుంది, ఏ పరిస్థితుల్లో ఉంది అన్న వివరాలు ఎక్కడ కూడా బహిర్గతం కాల, అజ్ఞాతంగా ఉండిపోయింది. కాబట్టి కనక జీవితం తల్లి జీవితంలాగే ఇంకా ఎక్కువగానే ఇబ్బందులు పడి చివరికి అనేక రకాలైన అవస్థలకు లోనైంది. ఈ దీనికి అంతటికి మూల కారణం ఎవరంటే ఈ దేవదాసు. ఈ దేవదాసు నానా తిప్పులు పెట్టాడు. ఒకటి ఇందులో ఇదంతా నేను చెప్పాను కదా, ఇందులో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మన ప్రేక్షకులకి వీక్షకులకి కూడా చెప్పేది, సినిమా తారల జీవితం చాలా గొప్పగా ఉంటుంది, ఆ అద్దాల మేడలో ఉంటారు వాళ్ళు, చాలా అందమైన జీవితం అని చెప్పి అనుకుంటారు. కానీ ఇవన్నీ విన్న తర్వాత కూడా నువ్వు అర్థం చేసుకుని ఉంటావు కనక ఏ విధంగా ఒంటరి జీవితం గడిపింది, ఎన్ని అవస్థలు పడింది, తన వాళ్ళంటూ తను లేక ఏ విధంగా ఇబ్బందులు పడింది అని చెప్పేసి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. దేవిక ఆ విధంగానే ఇబ్బందులు పడింది, కూతురు కనక కూడా ఆ విధంగానే ఇబ్బందులు పడింది. అలాగే చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కూడా ఎదుర్కోవడం జరిగింది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒకటే, ఇందులో ఒక పనికిమాలినవాడు పనికిమాలిన వాళ్ళని అందరం ఎక్కించాలనుకుంటే ఈ విధంగానే జరుగుతుంది. దేవదాస్ అనేవాడు ఒక అసిస్టెంట్ డైరెక్టర్, డైరెక్టర్గా ఆ నాలెడ్జ్ లేనివాడు, వాడిని డైరెక్టర్గా చేద్దామని చెప్పి తన డబ్బులన్నీ పెట్టి సినిమాలు తీయటం ఒక తప్పు. తర్వాత వాడు ఒక అందలం ఎక్కిన తర్వాత భార్యని ఇబ్బందులు పెడుతుంటే విడాకులు ఇచ్చేసింది. అది మంచి పనే చేసింది. కానీ విడాకులు ఇచ్చినా కూడా వాడు చివరి వరకు కూడా తల్లిని వదిలిపెట్టలేదు, కూతుర్ని వదిలిపెట్టలేదు, ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. సో ఇలాంటి వాళ్ళు సొసైటీలో ఉంటారు. కాబట్టి మనం పెళ్లి చేసుకునేటప్పుడు లేకపోతే పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా పరిశీలించవలసిన అవసరం ఉంటుంది. ఏదో పెళ్లి చేసుకున్నాం కదా పెళ్లి చేసుకుంటే ఈ రకమైనటువంటి ఇబ్బందులే ఎదుర్కోవాలి. ఇంకా రెండో విషయం ఏంటంటే, కూతుర్ని కూడా ఆవిడ అతిగా ప్రేమించింది. అతిగా ప్రేమించి మానసిక స్థైర్యం చిన్నప్పటి నుంచి కూడా నేర్పించాల. కష్టాలు సుఖాలు కూడా చిన్నప్పటి నుంచి నేర్పించుంటే అమ్మాయి బయట ప్రపంచంలో ఎలాగుందని తెలిసేది. ఆయన ఒక పంజరంలో పక్షిలాగా దేవికి పెంచింది. చివరికి ఆవిడ లేకపోయేటప్పటికీ ఆ పంజరం దాటి రాకుండా తను చిన్నప్పటి నుంచి ఎలాగే ఉందో ఆ పంజరంలోనే ఉండిపోయింది. ఒక తలుపులు వేసుకొని ఇరవై నాలుగు గంటలు ఒక ఆర్టిస్ట్ ఉండిపోయిందంటే ఎంతమందికి ఈ విషయం తెలుసు? బయట ప్రపంచానికి ఎంతమందికి తెలుసు? కాబట్టి ఎవరైనా ఇరవై నాలుగు గంటలు ఇంట్లో ఉంటే సైకిక్గా మారిపోతారు. ఎవరు తన వాళ్ళు లేరు, తన పలకరించే వాళ్ళు లేరు, క్షేమం చూసేవాళ్ళు లేరు. మరి ఒంటరిగా మహిళ ఒంటరి మహిళ మానసిక పరిస్థితి ఏముంటుంది? అభిమానించే వాళ్ళు లేరు, ప్రేమ లేదు, అభిమానం లేదు. పైగా ఉన్న కొద్దిపాటి ఆస్తి మీద కూడా ఆ తండ్రి కాని తండ్రి, అది విడిపోయిన తండ్రి, తండ్రికే కానీ ఇంకా ఇంకేం తండ్రి, చిన్నప్పటి నుంచి చూడని వాడు. సో అతని చేత కూడా కోర్టు కేసుల్లో ఇబ్బందులు పడింది. కాబట్టి ఈ జీవితం అందరికీ కూడా ఒక గుణపాఠం.
అంతే సార్.
అంటే ఎలా బతకాలి, ఎలా బతకూడదు, ఆర్థికంగా ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి. చాలామంది ఏమనుకుంటారంటే కొన్ని జీవితాలే ఉదహరిస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే మహానటి సావిత్రి. కానీ దేవికి కూడా అదే కష్టాలు పడింది. కానీ ఈ కష్టాలు ప్రేక్షకులు తెలియవనే ఉద్దేశంతో చాలా సమాచారం నేను సేకరించడం జరిగింది. అనేక పుస్తకాలు, పాత ఇంటర్వ్యూస్, అలాగే నాకు తెలిసినటువంటి జర్నలిస్ట్ మిత్రులు, అలాగే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉండే నటీమణులు, డైరెక్టర్స్, వాళ్ళతో నేను స్వయంగా మాట్లాడి ఒక్కొక్క బిట్టు నేను గ్యాదర్ చేసి చాలా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ని నేను ఇవ్వటం జరిగింది. ఇక్కడ కనక కూడా గొప్ప గొప్ప నటి నటులతో నటించింది. రజనీకాంత్ లాంటి వాడు గొప్ప నటులతో నటించింది. కానీ పతనం వచ్చేటప్పటికీ ఎవరు మన దగ్గరికి రారు, ఎవరు మనల్ని పట్టించుకోరు. కాబట్టి అదే పరిస్థితి కనక కూడా ఎదురైంది. అది మహేష్. అయితే ఈ ఇంటర్వ్యూ అంతా నువ్వు చక్కగా విన్నావు, మరి నీకున్న అభిప్రాయం కూడా ప్రేక్షకులకు చెప్పు.
నాకంటే అభిప్రాయం లేదు సార్, ఎందుకంటే అంత ఎక్స్పీరియన్స్ లేదు. సినీ ఇండస్ట్రీ ఇప్పుడు చెప్పినట్టుగా సినీ ఇండస్ట్రీ అనేది ఇప్పుడు మనం ఇప్పుడు చాలా చూస్తున్నాం. ఒక్కొక్కరు సెకండ్ మ్యారేజ్ థర్డ్ మ్యారేజ్ చేసుకోవడం. చాలామంది చాలామంది అంతే సార్. సినీ ఇండస్ట్రీలోని మనం చూసినట్టుగా వాళ్ళు సెలబ్రిటీలు కదా, వాళ్ళ లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుంది అనుకోవడం కదా. వాళ్ళకున్న బాధలు వాళ్ళకు ఉంటాయి. కాకపోతే బాధలు మన బయట కనబడదు అంతే. అది చాలామందికి తెలుసు మరి. ఎందుకంటే వాళ్ళు ఏదో హ్యాపీగా చూస్తున్నారు, చేస్తున్నారు అంటే వాళ్ళకు ఉండే బాధలు ఉంటాయి. బాధలు అనేవి మనకు కనబడవు కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి. కాకపోతే మీరు చెప్పినట్టుగా ఆ కనక అనేది అంటే తన క- వస్తున్న కష్టాలను ఎదురు ఎదుర్కోవాలని చెప్పేసి వాళ్ళ అమ్మగారు నేర్పలేదు అంతే.
నేర్పలేదు.
నేర్పుంటే అది ఎంత కష్టమైనా సరే ఆ కష్టానికి ఎదురు ఉండేదన్నమాట. అది చిన్నప్పటి నుంచి నేర్పలేదు కాబట్టి ఆ తల్లి ఆ- ఆ- ఆవిడ తల్లి జీవితంలో ఆవిడ జీవితం కూడా అలాగ అయిపోయింది సార్.
అవునండి.
Thank you sir.